నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో వక్ఫ్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకించిన ముస్లిం ఐక్యవేదిక పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసనగా చేపట్టిన భారీ ర్యాలీ. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేసిన ముస్లింలు తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేసిన ముస్లిం ఐక్యవేదిక నాయకులు.
मुल्क बचाने निकले हैं, मस्जिद बचाने निकले हैं, मदारिस बचाने निकले हैं, आसार बचाने निकले हैं, मीरास बचाने निकले हैं, पहचान बचाने निकले हैं, इजहार बचाने निकले हैं। जो दूर खड़े हो पास चलो, हाथों में हाथ डालकर। ముస్లిం ఐక్యవేదిక తిరువూరు నిరసిస్తూ ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. జామియా మస్జిద్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు. ఏదైతే ఇందులో మేము 4 విషయాలు చెప్తున్నాం. ఏదైతే నాన్ ముస్లిమ్స్ ని వక్ఫ్ బోర్డులో తీసుకురావటం అది మాకు ఇష్టం లేనిది. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక ముస్లిం ని తీసుకెళ్లి ఎట్లయితే పెట్టరో అట్లానే వక్ఫ్ బోర్డులో హిందూని తీసుకొచ్చి పెట్టడం ఎంత మాత్రం సమంజసం. ఇది రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు. ఆర్టికల్ 14 ఏదైతే రైట్ టు ఈక్వాలిటీ అనేది ఏదైతే చెప్తుందో దాన్ని ఉల్లేఖిస్తుంది. ఇది రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు. దీనికోసమే మేము నిరసిస్తున్నాం. ఇది ముస్లింలకు సంబంధించిన సమస్య కాదండి. లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ అందరూ ముస్లింలతో పాటు నడవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇది రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు. ఆర్టికల్ 25, ఆర్టికల్ 28, అంతేకాకుండా ఆర్టికల్ 30A ఏదైతే రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ కి, మదర్సాలకి, స్కూళ్ళకి ఏ ఒక్క రిలీజియన్ వాళ్ళు నడుపుకోవడానికి హక్కు ఉంది. ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. దీన్ని ఉల్లేఖిస్తూ ఏదైతే బిల్లు కేంద్రం తీసుకొచ్చిందో దానికి నిరసనగా All India Muslim Personal Board సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి జూలై 7 వరకు దేశవ్యాప్తంగా వక్ఫ్ బచావ్ ఉద్యమం నడుస్తుంది. అందులో భాగంగా ఈ రోజు తిరువూరులో కూడా ముస్లిం
మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతిని గుడివాడలో బీసీ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావులకొల్లు నాగమల్లేశ్వరరావు ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా high court advocate and Andhra Pradesh BC సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు వేముల బేబీరాణి విచ్చేశారు. వారు మాట్లాడుతూ జనాభా ప్రతిపాదికన సమాజంలో బీసీలు 50% ఉన్నారని, రాజకీయంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నామని, ఏ ప్రభుత్వం వచ్చినా బీసీలను పట్టించుకోవడం లేదని, రాష్ట్ర వ్యాప్తంగా పోస్టు కార్డు ఉద్యమం ప్రారంభిస్తున్నామని, రానున్న రోజుల్లో స్థానిక సంస్థలలో ఉద్యోగ రాజకీయాల్లో 50% బీసీలకు కేటాయించాలని, ప్రతి నియోజకవర్గంలో బీసీ భవన్ నిర్మించాలని డిమాండ్ చేశారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ. మేము సగం, మేము సగం, మేము సగం. అమర్ రహే జ్యోతిరావు పూలే, అమర్ రహే సావిత్రిబాయి పూలే, అమర్ రహే సావిత్రిబాయి పూలే. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజీవన్ రామ్.
మిత్రుల నమస్కారాలు. నా పేరు Vemula Baby Rani, high court advocate, Andhra Pradesh BC Chaitanya సంక్షేమ సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షురాలను. ఈ రోజు ఈ జ్యోతిరావు పూలే 199వ జయంతి వేడుకలు రాష్ట్రం మొత్తం కూడా ఎంతో పండుగ వాతావరణంగా చేసుకుంటా ఉన్నాము. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారైన వెంకట మల్లేశ్వరయ్య గారు, అలాగే ఇక్కడ మా కమిటీ టీం అందరూ కూడా ఏర్పాటు చేశారు. మన బీసీలు రాష్ట్రంలో 50% మనం ఉన్నాము. సమాజంలో 50% ఉన్న మాకు రాజకీయంగా గానీ ఆర్థికంగా గానీ అన్ని విధాలుగా కూడా వెనుకబడి ఉన్నాము. మా జనాభా ప్రాతిపదిక మీద మాకు అధికారాలు, మాకు రావాల్సిన వాటాలు మాకు ఈ ప్రభుత్వం ఇవ్వటం లేదు. కాబట్టి మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పోస్టల్ కార్డు ఉద్యమాన్ని కూడా ఈ రోజు నుండి మేము ఆ ఉద్యమాన్ని మేము ప్రారంభిస్తాము. అది నియోజకవర్గాల నుండి అలాగే జిల్లా స్థాయి నుండి కానీ స్టేట్ వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఈ ఎవరైతే మోడీ గారు ఉన్నారో మా యొక్క బీసీల యొక్క బాధలు.
ఇదే ఐక్యతతో భవిష్యత్తులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులందరం కూడా మేము ఏకతాటి మీద కలిసి వచ్చి ఈ స్ఫూర్తిని తీసుకొని రానున్న రోజుల్లో రాజ్యాధికార దిశగా మేము పునాది వేయబోతున్నాం అనేది మా సంకేతం ఈ రోజున కనిపిస్తా ఉంది. ఈ విధంగా మా సోదరులందరూ చూస్తే కాబట్టి తప్పనిసరిగా నిస్వార్థంగా ప్రజాసేవ ఉద్దేశంతో మా బడుగు వర్గాలకి మేలు చేసే ఉద్దేశంతోనే మేము సమీకరణ చేసుకోవాలనే ఒక ఉద్దేశం అనేది ఒక సంకేతం. ఈ రోజున అన్ని పార్టీలు ఏకం రావడం, బీసీ సోదరులందరూ కూడా చాలా, ఎస్సీ సోదరులందరూ కూడా రావడం అనేది మాకు చాలా ఆనందదాయకం. అట్లాగే ఈ రోజు ముఖ్యంగా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం 199వ కార్యక్రమము. ఈ రోజు మా స్టేట్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీమతి వేముల బేబీరాణి గారు, హైకోర్టు అడ్వకేట్ గారు, ఆవిడని ముఖ్య అతిథిగా ఈ రోజు రావడం జరిగింది కార్యక్రమానికి. ఈ రోజు మేము అందరం కూడా మహాత్మా జ్యోతి
భారతదేశానికి ఒక రూపురేఖలు తీసుకొచ్చిన వ్యక్తి, భారతదేశంలో నిమ్న జాతులు ఎదుర్కొంటున్న అనేకమైన సమస్యల మీద పోరాటం చేసిన వ్యక్తి, ఆనాటి మనువాదానికి వ్యతిరేకంగా శుద్ర జాతి కొరకు, నిమ్న జాతుల అభివృద్ధి కొరకు పోరాటం చేసినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అలాంటి వ్యక్తి జన్మదినాన్ని ఈ రోజు మనందరం ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన
Association of Integrated Christian Council అధ్యక్షులు లింగం జాన్ బెన్సీ గుడివాడలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ 29 ఏళ్లుగా పాస్టర్గా దైవసేవ చేస్తున్నారని, క్రైస్తవుల సమస్యలపై రెండు తెలుగు రాష్ట్రాలలో నేను పోరాటం చేస్తున్నానని, మత విద్వేషం రెచ్చగొట్టినట్లు కొన్ని ఛానల్స్ లలో నేను మాట్లాడని మాటలను ఎడిట్ చేసి దుష్ప్రచారం చేస్తున్నారని, AP తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవులపై జరుగుతున్న దాడులపై 15 ఏళ్లుగా పోరాడుతున్నారని, రక్తపు మడుగులో ఉన్న ప్రవీణ్ భౌతిక గాయాన్ని చూసి నా గుండె చలించిందని, దళితుడిని అన్న కారణంతోనే తన మాటలను వక్రీకరించి తనపై దుష్ప్రచారం చేస్తున్నారని, తనపై తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్న వారిపై గుడ్లవల్లేరు పోలీసులకు ఫిర్యాదు చేశానన్నారు. విద్వేషాలు రెచ్చగొట్టినట్టు నిరూపిస్తే నా తల నేనే నరుక్కుంటానన్నారు.
గత 29 సంవత్సరాల నుండి చర్చి పాస్టర్గా ఉన్నాను నేను. ఒక 15 సంవత్సరాల నుండి క్రైస్తవులపై జరుగుతున్న దాడుల విషయంలో AP, తెలంగాణ రాష్ట్రాల్లో క్రిస్టియన్స్ పక్షాన ఎన్నో పోరాటాలు చేస్తూ వారి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మా దృష్టికి వచ్చినప్పుడు నేను మా టీం కలిసి ఆ సమస్యలు పరిష్కరించడం జరుగుతూ వచ్చింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశాన్ని ఈ రోజున మీకు తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే ఈ మధ్య లాస్ట్ మంత్ 24వ తారీఖున పగడాల ప్రవీణ్ గారి యొక్క అనుమానాస్పద మృతి ఏదైతే ఉందో అది మా దృష్టికి వచ్చింది. నాకు 25వ తారీఖు సాయంత్రం తెలిసింది. నేను 26వ తారీఖు ఉదయం ఆ ప్రాంతానికి వెళ్ళాను. 25వ తారీఖు సాయంత్రం ఎప్పుడైతే తెలిసిందో ఆ తెలిసిన ధర్మిల ఎలా ఉందంటే,
చట్టాలను గౌరవిస్తున్నాం, చట్టాలకు లోబడ్డాం. ఆ క్రైస్తవ్యానికి మంచి జరగకపోతే.
ఏంటి మేము చట్టాలకు లోబడ్డాం, చట్టాలు గౌరవిస్తా ఉన్నది అది కనపడలేదా? నేనేమంటున్నా అంటే మేము ఎక్కడ ఆవేశంగా మాట్లాడాం, మేము చట్టాలు గౌరవిస్తున్నాం, చట్టాలకు లోపడ్డాం. అన్ని మతాలని ఏమండి, కరోనా టైంలో అన్ని మతాల వారిని పిలిచాం, అన్ని మతాల వారికి ముస్లిమ్స్ ని పిలిచాం, అర్చకులు పిలిచాం. అందరు కరోనా టైంలో మేము మా చేతనే సహాయం చేశాం. ఎక్కడ ఏ మతాన్ని మేము విమర్శించట్లేదు. సర్వ మత సమ్మేళనం కలిగిన వ్యక్తులు అన్ని మతాలను మేము గౌరవిస్తాం. అన్ని మతాలకి మేము స్ఫూర్తిగా మేము ఉన్నాం. అక్కడ జరిగింది ఏంటంటే ప్రవీణ్ అనబడుతున్న వ్యక్తిని, ఒక వ్యక్తి చనిపోయాడండి, ఒక వ్యక్తి చనిపోయాడు, ఇంకొక వ్యక్తిని మేము కోల్పోకూడదన్న ఉద్దేశంతో మేము ఏం చేసామంటే, ఇదిగో ప్రవీణ్ అక్కడ బ్రదర్ అజయ్ని మళ్ళా చంపుతామని చెప్పి అంటున్నారు. అది తప్పండి. ఎందుకంటే మేము ఎవరి మీద దాడులకు వెళ్ళట్లేదండి, మేము ఎవరిని ఏం చేయట్లేదండి. మేము సిట్టు వాళ్ళు పిలిచారే. ఈ రోజున మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ చాలా మంది ఎక్కడ కూడా అసంఘ కార్యక్రమాలు మేము చేయడానికి, అసంఘ కార్యక్రమాలు చేయడం మేము లేవు. మేము మా మీద దాడులు జరిగితే నిరసనలు తెలియజేస్తున్నాం అంతే. మేము ఎక్కడ కూడా దాడులు చేయలేము అట్లా నిరసనలు తెలియజేస్తున్నాం. అది కూడా లేదంటే చెప్పండి, మీ మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you, నమస్కారాలండి.
కృష్ణా జిల్లా గుడివాడ జనసేన పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకను ఘనంగా నిర్వహించి వారి చిత్రపటాలకు పూలమాలలు సమర్పించారు. ఈ సందర్భంగా Janasena party incharge Boragadda Srikanth, BC నాయకులు పల్లెబాట రాజా మీడియాతో మాట్లాడుతూ అణగారిన వర్గాల ఆశాజ్యోతి, మహిళా అభ్యుదయం కోసం కృషి చేసిన మహానీయుడు, సమాజానికి చేసిన సేవలను స్మరించుకుంటూ ఘన నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు వేమూరి త్రినాథ్, పల్లెబాట రాజా, వై శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ పూలే, జోహార్ పూలే.
జోహార్ జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
ఈ రోజున మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా గుడివాడ జనసేన పార్టీ కార్యాలయంలో పెద్దలందరి సమక్షంలో ఆయన జయంతి వేడుకలు చేసుకోవటం చాలా ఆనందించదగ్గ విషయం. మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఎన్నో సంఘ సంస్కరణలు చేసి ఆ రోజు ముఖ్యంగా మహిళల పట్ల జరుగుతున్న అన్యాయాలని, అక్రమాలని ఆయన నిలదీసి ఆయన మహిళలకి సరైన న్యాయం చేసే విధంగా, అలాగే కుల నిర్మూలనని, కులాన్ని అన్నింటినీ ఏకతాటి మీద తీసుకొచ్చిన మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. అటువంటి జ్యోతిరావు పూలే గారు ఇన్ని సంవత్సరాలైనా కానీ మనందరం కూడా ఆదర్శంగా తీసుకుని ఏ రాజకీయ పార్టీ అయినా కానీ ఇటువంటి నాయకుల యొక్క సేవలను ఆదర్శంగా తీసుకుని ఆయన మాటలను మనందరం కూడా ఆదర్శంగా తీసుకుని కులాలని ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ రోజున జనసేన పార్టీ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదర్శాల్లో ఏదైతే భావజాలంలో ముఖ్యంగా జ్యోతిరావు పూలే గారి యొక్క భావజాలం కులాలన్నింటినీ సమానంగా చూసే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున మనందరం కూడా జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకున్నందుకు సంతోషంగా ఈ రోజున ఆయన యొక్క జయంతి వేడుకలను మనందరం కూడా ఈ రోజు జనసేన పార్టీ కార్యాలయంలో చేసుకున్నందుకు ఇచ్చేసినందుకు మీ అందరికీ కూడా.
199వ జయంతి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఇంత ఘనంగా జరుపుకోవడం నిజంగా ఆనందదాయకం. మన జనసేన పార్టీ కార్యాలయంలో కాకుండా పట్టణం అంతటా కూడా ఈ జయంతి వేడుకలు జరుగుతున్నాయంటే దీనికి మూల కారణం మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. పద్మవిభూషణ్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పుడు ఆయన ప్రజారాజ్యం సిద్ధాంతాల్లో భాగంగా జ్యోతిబా పూలేని ఆయన ఎంతో ఆదర్శంగా తీసుకుని పార్టీని ప్రారంభించారు. అదే ఆశయాలను కూడా ఈరోజు మన నాయకులు జనసేనాని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా జ్యోతిబా పూలే ఆశయాల్లో మనల్ని అందరినీ పయనించమని అన్ని వేళల్లో మనకి ఆదేశించడం జరుగుతుంది. అదే ఆశయాలతో మనం ముందుకు వెళ్ళి అట్టడుగు వర్గాలు కూడా మనందరం ఒకటై ఒక వేదిక మీదకి వచ్చి ఈ జనసేన అంటే ఒక బలమైన జ్యోతిబా పూలే ఆశయాలతో నడుస్తున్న ఈ పార్టీ మరింత అభివృద్ధి చెందాలని, జ్యోతిబా పూలే ఆశయాలతో నడిచే అతి కొద్ది పార్టీల్లో మన జనసేన కూడా ఒకటని గర్వంగా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మాజీ మంత్రి కొడాలి నాని సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో తిరిగి గుడివాడ పట్టణం రావాలని ఆకాంక్షిస్తూ వన్నంరెడ్డి దినేష్ అడప హర్షాల ఆధ్వర్యంలో గుడివాడ పెద్ద ఎరుకపాడులోని శ్రీ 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 గంగానమ్మ తల్లి దేవస్థానంలో అమ్మవారికి సారె సమర్పించి 108 కొబ్బరికాయలు కొడాలి నాని అభిమానులు మొక్కు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు మండలి హనుమంతరావు, ఎన్టీఆర్ స్టేడియం మాజీ ఉపాధ్యక్షుడు పాలేటి చంటి, వైసీపీ సీనియర్ నాయకులు కొంకితల ఆంజనేయ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చేసి సరేనా? అది చెక్కేస్తే నేను అక్కడ మంగళం వస్తున్నారు కదా, అక్కడ వేసేసుకుంటున్నాను. అందుకే తిన్నాను ఆల్రెడీ, లేకపోతే నేను ఇక తీసుకొచ్చా బ్లూటూత్ ఉంటే నా దగ్గర కొన్నా కదా.
ఇటీవల ఆకస్మికంగా గుండెపోటుకు గురై ముంబైలో బైపాస్ సర్జరీ చేసుకుని విజయవంతంగా సర్జరీ విజయవంతం అయిన సందర్భంలోనూ ఆయన మాజీ శాసనసభ్యులు శ్రీ కొడాలి శ్రీ వెంకటేశ్వర గారి ఆరోగ్యం ఇంకా బాగుండాలని భగవంతుడి ఆశీస్సులతో, గుడివాడ నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీస్సులతో సంపూర్ణ ఆరోగ్యవంతుడై యథావిధిగా మరి పేద ప్రజల గతంలో ఏ విధంగా అయితే సహాయ సహకారాలు అందించారో అదే విధంగా మళ్ళా వచ్చి గుడివాడ నియోజకవర్గానికి వచ్చి మళ్ళీ పేద ప్రజలకు తన సహాయ సహకారాలు అందించడం, గతంలో చేసిన ఆయన సహాయ సహకారాలే ఈ రోజున భగవంతుడు ఆశీర్వచన రూపంలో ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మరి ఆయన ఆరోగ్యం సంపూర్ణంగా విజయవంతమైంది. మరి కొద్ది రోజుల్లోనే మళ్ళా గుడివాడ నియోజకవర్గంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం, ఆయన సర్జరీ విజయవంతమైనందుకు లండన్లో ఎంఎస్ చేయటానికి వెళ్ళినటువంటి వన్నారెడ్డి దినేష్ మరియు అడప హర్షాలు ఇద్దరు కూడా మరి కొడాలి నాని గారి పట్ల పూర్తి అభిమానంతో ఉండడం వల్ల అక్కడి నుంచి మా అందరికీ కూడా చెప్పి కొడాలి నాని గారి ఆరోగ్యం బాగుపడినందున అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి కొబ్బరికాయలు కొట్టాలని నేను అనుకున్నాను, ఆయన ఆరోగ్యం బాగుపడితే. కాబట్టి అమ్మవారి దయ వల్ల ఆయన ఆరోగ్యం బాగుపడింది. కాబట్టి ఈరోజు మరి అమ్మవారికి చీర, పసుపు కుంకుమ, అదేవిధంగా కొబ్బరికాయలు సమర్పించడం జరిగింది. అందరూ వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.